హలో గాయ్స్, ఈరోజు నేను టొమాటో కొత్తిమీర రోటి పచ్చడి చేసి చూపిస్తున్నానండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి దాంట్లో 1 టేబుల్ స్పూను ధనియాలు వేయండి. తర్వాత 5 మీడియం సైజు టమోటాలు తీసుకొని చిన్న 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 ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసుకోండి. తర్వాత ఒక 5 గ్రీన్ చిల్లీ, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి 2 నిమిషాల పాటు మగ్గనీయండి. తర్వాత మూత పెట్టేయండి. తర్వాత తెల్ల నువ్వులు ఉంటాయి కదండి, అది కొద్దిగా వేయించిన తర్వాత పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ప్లేట్ తీసి ఒక గుప్పెడు కొత్తిమీర అన్నమాట వేసి బాగా కలిపేయండి. బాగా కలిపి కొద్దిగా చింతపండు కూడా వేసుకోండి. చింతపండు వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనీయండి. అంతేనండి. ఇది కాస్త చల్లగైన తర్వాత మిక్సీకేసి గ్రైండ్ చేసుకోండి. దాంట్లో జీరా, గార్లిక్ కూడా వేసి మిక్సీ చేసుకోండి. తర్వాత టమోటాలు వేసి నువ్వుల పొడి ఉంది కదండి పక్కన, అది వేసి కూడా గ్రైండ్ చేసుకోండి. వీడియో స్కిప్ అయింది. నచ్చితే గిన లైక్ చేయండి. Thank.